అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలను మరొకసారి వాయిదా వేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఇక ఎందుకు వాయిదా వేశారనే కారణాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించడం జరిగింది. ఇక్కడ ముందుగా ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తేనే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేస్తుంది. దీనివల్ల మనకు లేట్ అవుతూ ఉంది. ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రెడీగా 6,300 కోట్ల రూపాయలను సిద్ధంగా పెట్టుకుని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మందికి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈ డబ్బులు ఇవ్వాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తుందో అప్పుడే ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదలవుతుంది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే జూన్లోనే ఇవ్వాల్సినటువంటి ఈ పిఎం కిసాన్ను జూలై వరకు కూడా వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పుడు జూలై నెల 18వ తారీఖున ఇస్తామని చెప్పిన వాయిదా వేశారు. మరి వాయిదాకు కారణాలు ఏంటి, మరి కొత్త తేదీ ప్రకటించారా లేదా, కొత్త తేదీ ప్రకటించిన వెంటనే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికీ కూడా అవకాశం ఇచ్చింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులను అయితే మీరు పొందాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు ఇస్తారనే విషయాన్ని మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. అలాగే కొత్త తేదీ ఎప్పుడు ప్రకటించారనే విషయాన్ని కూడా విత్ ప్రూఫ్తో కూడా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని మరింతగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి తొలి విడత డబ్బులను 18వ తారీఖున విడుదల చేస్తామన్నారు. మరి 18వ తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా అక్కడ ఆయన ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తారని చెప్పి గతంలో మనకు చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ ఏమైందంటే వేరే కార్యక్రమాలను ప్రారంభించారు, కానీ ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ మాత్రం ప్రారంభించలేదు. మరి పిఎం కిసాన్ను ప్రారంభించకపోవడానికి కారణాలను కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్తగా రైతులు అప్లై చేసుకోవడానికి మే నెల వరకు కూడా అవకాశం కల్పించింది. గత మే నెల వరకు అంటే గత 2 నెలల ముందు మే నెల 31 వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి అని చెప్పేసి అవకాశం ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా అంటే గత ఏడాది గత ఫిబ్రవరి నెలలో ప్రభుత్వం ఏం చేసిందంటే 19వ విడత పిఎం కిసాన్ ఇచ్చింది. అప్పటికే ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల 80 లక్షల మందికి పిఎం కిసాన్ సాయాన్ని అందించింది. మరి ఇప్పుడు తాజాగా పెరిగారు, అంటే ఈ మళ్ళీ కూడా మే వరకు అవకాశం ఇవ్వడంతో 20 విడతకు లబ్ధిదారుల సంఖ్య ఎక్కువైంది. మరి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారి జాబితా అనేది ఇంకా ఆన్లైన్ కాలేదని, ఆ ఆన్లైన్ సమస్య వల్లే మనకు పిఎం కిసాన్ను వాయిదా వేశామని చెప్పేసి తాజాగా ప్రభుత్వం కారణాన్ని విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ పిఎం కిసాన్కి సంబంధించి దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులకు ఇవ్వాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షలకు పైగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది రైతులకు. మరి చిన్న సన్నకారు రైతులకే ఈ పథకం వస్తుంది కాబట్టి అది కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే, ఒక్క రైతుకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి కొంచెం లబ్ధిదారులు తక్కువ. ఒక 43 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఒక 3,000 కోట్లకు పైగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ కారణం చేత అంటే మన ఒక్క రాష్ట్రమే కాదు కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల జాబితా అనేది కొత్తగా అప్లై చేసుకున్న వారి జాబితా అనేది ఆన్లైన్ చేయాలి కాబట్టి ఇక్కడ లేట్ అయింది. మరి ఆన్లైన్ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, అందువల్ల లేట్ చేశాం. ఖచ్చితంగా ఈ డబ్బులను ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం చూస్తే ఈ నెల 24 లేదా 25 తారీఖుల్లో వేస్తామని, ఒకవేళ ఆ డేట్ కూడా మిస్ అయితే అంటే అప్పటికి కూడా ఈ ఆన్లైన్ ప్రక్రియ అనేది అయిపోకపోతే ముగసకపోతే ఏం చేస్తామంటే ఆగస్టు మొదటి వారంలో ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను ఇస్తామన్నారు. మరి ఈ డబ్బులను కనుక ఈ నెల చివరిలో ఇస్తే చివరి వారంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా 7,000 రూపాయలను ప్రభుత్వం ఈ నెల చివరి వారం లేదా అంటే చివరి వారం అంటే మళ్ళీ చాలా రోజులు ఏం లేదు, ఒక వారం ఉందంతే. మరి ఈ వారం లోపలే మనకు డబ్బులు వస్తాయి. ఒకవేళ ఈ వారం లోపల కనుక డబ్బులు ఇవ్వకపోతే ఆగస్టు మొదటి వారంలో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున వాయిదా పడిన కారణంగా మనకు కారణాన్ని అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతిసారి వాయిదా వేస్తూ పోతూ ఉంటే రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు. మాకు ఏదో విత్తనాలు కొనుక్కోవడానికో ఎరువులు కొనుక్కోవడానికో మాకు ఈ డబ్బులు ఉపయోగపడేవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ. కానీ ప్రభుత్వం ఎంతకు కూడా వాయిదా వేస్తూనే ఉంది. మరి ఖరీఫ్ సీజన్ అయిపో వస్తుంది, మరి మేము ఆల్రెడీ పంటలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్పి చాలామంది రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొంతమంది రైతులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని ఇచ్చేస్తే బాగుండు, మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఇవ్వనీలే అని చెప్పి మరికొంతమంది రైతులు అంటూ ఉన్నారు. మొత్తానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా కలిసి వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి కాబట్టి ఈ నెల చివరి వారంలో ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 47,77,000 మందికి పైగా రైతుల ఖాతాల్లోకి దాదాపు 9,000 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. అవకాశం కూడా ప్రభుత్వం కల్పించింది. మీరు నేను గతంలో చాలా వీడియోల్లో చెప్పాను, రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ, అన్నదాత సుఖీభవ gov.in అనే వెబ్సైట్ ద్వారా కానీ, అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ మీరు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మరి మనకు చదువుకున్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే ఫోన్లు ఉన్నాయి కాబట్టి అందరి దగ్గర ఫోన్లో ఈ యొక్క ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అట్లా లేదనుకుంటే తెలియని వాళ్ళు అయితే కనుక నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ పిఎం కిసాన్ లిస్టులోను అలాగే అన్నదాత సుఖీభవ లిస్టులోను కూడా మీ పేరుందా లేదా అనేది తెలుసుకునే అవకాశం కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ హార్టికల్చర్ అసిస్టెంట్ల ద్వారా కానీ మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఆ విధంగా తెలుసుకోండి. తెలుసుకున్నటువంటి ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకున్నామా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ యొక్క లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి లిస్టులో పేరుందా లేదా అని తెలుసుకోవడానికి ప్రభుత్వం ఈ అవకాశం కల్పించింది కాబట్టి వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు ఆధార్ బేస్డ్ పేమెంట్లు కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మరి ఇప్పుడు పెండింగ్ పడిపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. ఇప్పటికే ప్రభుత్వం ఒక పథకం విడుదల చేసింది, మీరు కూడా ఉంటారు ఈ రైతు కుటుంబాల్లోని వారికి కూడా డబ్బులు పడి ఉంటాయి. రైతుల కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా మరి వారి పరిస్థితి ఎట్లుందో చూడొచ్చు. డబ్బులు పడిన వారు బాగానే ఉన్నారు, డబ్బులు పడకుండా చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పడినటువంటి వారు చాలామంది మహిళలు ఉన్నారు. మరి వారి బాధ చెప్పలేకపోతున్నాం. మరి ఇట్లా ఉంటుంది కాబట్టి రైతన్నకు ఏదో అడపాదడపా సాయం అనేది అందుతూ ఉంటుంది ప్రభుత్వం నుంచి. మరి ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా చేసుకుని రెడీగా ఉంటేనే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అందుతుంది. వేరే కారణాల వల్ల మనకి ఒక పథకానికి సంబంధించిన సాయం అందే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ రైతుకైనా కానీ డబ్బులు నేరుగా అకౌంట్లోకి రావాలంటే ఇవి రెండు కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే అర్హుల జాబితాలో పేరు ఉండాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.